హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంకా ఇప్పుడైతే డ్యూటీ నుంచి అయితే వచ్చాను. ఈరోజు ఎర్లీగా వచ్చినాము, 6:30కే వచ్చాను ఇంటికి. అంటే ఆడ 6:30కి స్టార్ట్ అయితే ఇక్కడికి వచ్చేసరికి అయితే 7 అలా అయింది. ఇంకా అక్కడ నుంచి ఊరికి పోయేసరికి అయితే 9, 9:30 అలా అయింది అనమాట. లడ్డుగాడు చూడండి, నైట్ నేను వచ్చిన తర్వాత నా దగ్గర కూర్చొని వాళ్ళ తాతనైతే ముక్కు కోసా అని వెక్కిరిస్తున్నాడు. పిలిచి మరీ పిలిచి మరీ వెక్కిరిస్తున్నాడు అనమాట. మళ్ళీ తీయకపోతే వీడియో అని మళ్ళీ చెప్తాడు. అట్లా ఫస్ట్ టైము నేను లాంగ్ జర్నీ చేశాను అనమాట. అంటే నేను స్కూటీ తెచ్చిన దగ్గర నుంచి అయితే ఇంత దూరం ట్రావెల్ చేయడం అనేది ఫస్ట్ టైం అనమాట. అది కాక హెవీగా అనమాట. నలుగురు పిల్లలు, ముగ్గురు పిల్లలు, నేను, మా అక్క అనమాట. మొత్తం ఫైవ్ మెంబర్స్ వచ్చినాము. రెండు బ్యాగులు కూడా ఆ స్కూటీలో చూసినారు కదా, దానిలో వేసుకొని వచ్చాను. అందరు షాకు. ఇక్కడ నుంచి అక్కడికి ఎంత, 60 కిలోమీటర్స్ వస్తుంది. మధ్యలో మెటల్ రోడ్ కూడా ఉంది, అంటే మట్టి దావా, ఆ దావా అవన్నీ చూసుకొని వచ్చేసరికి అయితే లేట్ అయింది. భయం వేసింది కూడా, నైట్ టైం కదా, ఆ రూట్లో ఎవరు తిరగదని ఒక భయం ఉండే. ఇంకా మొత్తానికి అయితే ఎలాగోలాగా అయితే చిన్నగా అయితే పిల్లలందరూ వేసుకొని వచ్చాను. రావచ్చు, బస్సుకు రావచ్చు, కానీ మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి అయితే ఇంకా లేట్ అయిపోతుంది. అందుకని
లడ్డుగాడికి మేము వచ్చినాం అనుకో, అదొక ఆనందము. నన్ను చూసిందంటే ఇంకా ఒక ఆనందం అనమాట. అందుకోసము ఇంకా మొత్తానికి అయితే చూడండి, నైట్ 10:30 అలా అవుతున్నా కూడా వాళ్ళని పిలిచి పిలిచి మరీ ఆడుకుంటుంది. ఇంకా మొత్తానికైతే ఇది అనమాట ఈరోజు. నేను ఇంకా తీయనులే అనేసి పెడితే కూడా తీయ చెప్తా ఉంది అనమాట. ఆమెను తీయాలంట. చూడండి ఎట్లా పిలుస్తుందో.
పెట్టాలనా? పెట్టినలే. అబ్బో పొట్ట. హాయ్ అను. హాయ్ చెప్పు లడ్డు. హాయ్.
మార్నింగ్ వీడియో కూడా కంటిన్యూషన్ పెట్టేశాను. చూడండి, నేను లేచేసరికి అయితే వీళ్ళల్లో అయితే స్నానాలు చేసి రెడీ అయ్యి టీ కూడా తాగేస్తున్నారు. అది నా అన్న కూతురు అనమాట. ఇంకా మా నాన్న ఇక్కడ వచ్చేసి వీళ్ళకు బ్రూ కలిపిన పాలు అయితే తాపుతా ఉన్నాడు. ఇంకా ఇంకొకరైతే లోపల పడుకుంది. చూడండి ఎంతమంది ఉన్నారో పిల్లలు మా ఇంట్లో. ఇంటి నిండా పిల్లలే ఉన్నారు కదా, చాలా అంటే చాలా ఉన్నారు. ఇంకా ఇవి తక్కువ, ఇంకా ఉన్నారు, కాకపోతే వాళ్ళు పెద్దగా అయిపోయినారు. ఇంకొకటి ఏంటంటే మా ఇంటి ముంగల ఇవన్నీ చెట్లు వేసింది మా అమ్మ. ఎందుకో నేను ఎన్ని చెట్లు నాటినా కానీ మా ఇంటి దగ్గర, అంటే నేను ఉండే చోట అసలు బతకవు. ఇక్కడ జస్ట్ అలా ఒక మొక్కని వాడేసినా కానీ బాగా బతికిపోతాయి. అది అన్నమాట, ఏం వేసినా కానీ బతికిపోతాయి. ఇది అన్ని గోంగూర తోట, అదే గోంగూర చెట్లు అనమాట. ఇక్కడ మల్లె చెట్టు వేసినారు, కనకాంబరాలు. జస్ట్ అవి ఈ ఇయరే నాటినేటివి, ఒక 3 మంత్స్ బ్యాక్. చూడండి ఎంత బాగున్నాయో, బాగా అంటే బాగా వస్తాయి. జస్ట్ అట్లా వేస్తే చాలు, అంత మంచిగా ఉంటుంది ఇక్కడ పొలము. ఇంకా ఇది ఇంకా మా దగ్గర బర్రెలు, గొర్రెలు, ఎద్దులు అవి ఇవి ఉంటాయి కాబట్టి ఇంకా పోతాయి. ఇది పల్లెటూర్లలో ఇలాగే ఉంటాయి. ఇంకా ఈరోజు దోశలోకి చట్నీ అయితే ఇచ్చేస్తుంది పండ్లు పచ్చిమిరపకాయలు వేసుకొని మా అక్క. నేనైతే మహా అని ఇంక అన్ని వీడియో తీసుకొని లేచి ఇప్పుడైతే వస్తానా. చూడండి ఎంతమందో. నేను వీడియో తీయకపోదును. లడ్డుగాడైతే ఇక్కడ మా అక్క కూతుర్ని ఆడిపిస్తా ఉన్నాడు అని వీడియో తీయి తీయంటుంది. నేను అడిగి పట్టుకో పట్టుకో అంటున్నా. మా అక్కనేమో తీయి తీయంటుంది. చూడండి, ఆ పిల్ల కళ్ళలో చేతులు పెట్టుకుంటే కింద వేసింది. ఆ పిల్ల ఏడవలేదు కాబట్టి బాగా సరిపోయింది. ఏడ్చింటే ఇంకా భలే ఉండు. ఇంకా ఇక్కడైతే అందరూ కూర్చున్నారు కదా, అందుకు చూపించా. ఇంకా ఇది ఒకటి నా నెత్తిన సుండ్రు ఉందంట, అందుకే ఆమె చూసి మొత్తం తీస్తా ఉంది మా అక్క. ఈమె నా దగ్గర పనిచేసేట ఆమె ఎవరంటే ఈమెనే అనమాట. మొత్తం చూస్తూ ఉంది. చూడండి, నా నెత్తిన ఎంత తెల్ల జుట్టు ఇంటికి ఉన్నాయో. లడ్డుగాడికి పంచ కావాలంటే పంచాట కట్టినాడు మా నాన్న. చూడండి, ఇంకొకరికి మళ్ళీ మా అక్క వాళ్ళ కూతురికి కూడా కట్టాలని తీసుకుపోతుంది. వీళ్ళల్లో అయితే ఆడుకున్నారు. నేను వీళ్ళు వీడియో వీళ్ళు నేనైతే అక్కడిక్కడ తిరుగుతూ ఉన్నా. అది లడ్డుగాడు చూడండి, లడ్డుగాడికి భలే ఆనందము, చాలా ఫన్నీగా ఉంటాడు లడ్డుగాడు. అంత వీడియో మొత్తం మా లడ్డే ఉంటుంది, ఎందుకంటే ఆమె తప్ప ఇంకెవరు మాకు స్పెషల్ కాదు కాబట్టి. ఇంకా ఇక్కడైతే వాళ్ళు నా నెత్తి చూస్తూ ఉన్నారు.